భారత రాజ్యాంగం భారతీయులకు రాసిచ్చిన హక్కు, ప్రజల కోసమే ప్రజలు పాలించే ప్రజాస్వామ్య హక్కు, ప్రజాస్వామ్య హక్కు. 18 ఏండ్లు నిండిన యువతకు అందిన అస్త్రమిది, ప్రతి 5 ఏండ్లకు తీసుకునే సొంత నిర్ణయమిది. సాదా సీదా కాదిది ఓటు ప్రధానమైనదిరా, చీరా సారకు లొంగకు నువ్వు ఓటు వేయరా. Vote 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 vote, నీ ఓటే కాదా ప్రగతికి చోటు. Vote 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 vote, note కోసం ఓటును అమ్ముకోకు.
అందరికీ నమస్తే అండి. 100% ఓటింగ్ లక్ష్యంగా జరుగుతున్నటువంటి ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రాం ఈరోజు తిరువూరు పట్టణంలో జరుగుతుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ శాతం చాలా తక్కువగా ఉంది పల్లెటూరులతో పోల్చుకుంటే. కాబట్టి పట్టణ ప్రాంతాల్లో కూడా పోలింగ్ శాతం పెంచడానికి, అవగాహన కల్పించడానికి ఈ బైక్ యాత్రని చేయడం జరుగుతుందండి. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో మనకి ఇచ్చినటువంటి ఒక వజ్రాయుధం లాంటిది. కుల, మత, ప్రాంత, లింగ, భాష, జాతి, ధనిక, పేద భేదం లేకుండా ఆర్టికల్ 320 ద్వారా, 326 ద్వారా రాజ్యాంగం మనకు ఓటు హక్కు ఇచ్చింది. అంతటి అమూల్యమైనటువంటి ఓటు హక్కుని వినియోగించుకోకుండా ఆ ఓటు హక్కుని వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యానికి పునాది ఓటు హక్కు. కాబట్టి ఓటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్ రోజు మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ మీ మీ పోలింగ్ స్టేషన్లో చేర్చుకొని ఖచ్చితంగా మీరందరూ ఓటు వేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఎన్నికల్లో ఎటువంటి అక్రమాలు మీ దృష్టికి వచ్చినప్పటికీ ఆ అక్రమాలని ఒక బాధ్యతాయుతమైనటువంటి భారత పౌరుడిగా అరికట్టాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. సివిజిల్ యాప్ ద్వారా మీరు ఫిర్యాదు చేసినట్లయితే 1590 టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేసినట్లయితే వితిన్ 1 అవర్లో మీకు వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి యొక్క వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి. మరి ఆ విధంగా ఎన్నికల్లో జరిగేటటువంటి అక్రమాలని అరికట్టేటటువంటి అవకాశం సివిజిల్ యాప్ మనకు కల్పిస్తుంది. మద్యం పంపిణీ కానీ, డబ్బు పంపిణీ కానీ, ప్రలోభాలకు గురి చేయడం కానీ, ఇంకా ఎటువంటి బెదిరింపులు చేసినా కానీ మీరు సివిజిల్ యాప్ ద్వారా మీరు ఆన్లైన్లో ఫిర్యాదు చేయవచ్చండి. మరి ఆ విధంగా రాబోయే ఎలక్షన్స్లో 100% ఓటింగ్ జరిగే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వానికి సహకరించాలి. మన లక్ష్యమైనటువంటి 100% ఓటింగ్ సాధించడానికి ప్రతి ఒక్కరూ తప్పకుండా తోడ్పడాలి. మీ ఓటు మీరు ఖచ్చితంగా వేసుకోవాలి. మరి ఆ విధంగా అందరూ సహకరించి తిరువూరు పట్టణంలో ఉన్నటువంటి ఓటర్లందరూ పోలింగ్ రోజు ఓటు వేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలండి.
తెలంగాణలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ మరి ఖాళీ సమయంలో వివిధ సమస్యల పట్ల ప్రజలకు అవగాహన కలిగించేందుకు సుధాకర్ గారు ఈరోజు తిరువూరు పట్టణానికి వచ్చారు. వారికి స్వాగతం. మరి ఇప్పుడు మీ అందరూ తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో మే 13న అసెంబ్లీకి, ఆంధ్రాలో అలాగే పార్లమెంట్కి, తెలంగాణలో పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రెండు లక్ష్యాలతో వారు మన ముందుకు వచ్చారు. ఒకటి, ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా నిజాయితీగా నిర్భయంగా ఓటును వినియోగించుకోవడం అనేది ఒక ప్రాథమిక ఉద్దేశం. అలాగే రెండో ఉద్దేశం ఏంటంటే, ఏదైనా మీ దృష్టికి వచ్చినట్టయితే కనుక ఇది అన్యాయం, రాజ్యాంగ విరుద్ధం అని అనిపిస్తే దాన్ని ఈసీ దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో వారు పర్యటన చేస్తున్నారు. ఇది చాలా అభినందనీయం. ఎలక్షన్ కమిషన్ చేసేటువంటి బాధ్యతని ఉపాధ్యాయుడిగా తన కర్తవ్యాన్ని నెరవేర్చడమే కాకుండా విధుల్లో ఇలా సెలవు రోజుల్లో ఎండలో సైతం తిరుగుతూ మరి 100% పోలింగ్ లక్ష్యంగా తిరువూరు పట్టణానికి వచ్చారు. కాబట్టి వారి విజ్ఞప్తిని మన్నించి ఓటర్లందరూ కూడా ఉత్సాహంగా, ముఖ్యంగా విద్యావంతులు, అలాగే మేధావులు, యువకులు వీరు కూడా 100% ఓటు హక్కుని వినియోగించాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you very much.
అరే ఓడిపో నీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను, వట్టిగా ఓ నీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. అరే ఓడిపో నీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను, వట్టిగా ఓ నీయకు నీ ఓటును.
రాబోయే ఎలక్షన్స్ లో అందరూ తప్పకుండా ఓటు వేయాలండి. ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ పోలింగ్ స్టేషన్లకు వెళ్ళి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు వేయకపోతే మనం చనిపోయినట్టే లెక్క. కాబట్టి ఓటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని పనులు ఉన్నా సరే ఆ రోజు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోండి. 100% ఓటింగ్ జరిగే విధంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని ప్రభుత్వానికి సహకరించండి.